కష్టము రకరకాలుగా రావచ్చు, ఆర్థిక ఇబ్బంది రకరకాలుగా రావచ్చు, భర్త వాళ్ళు రావచ్చు, భార్య వాళ్ళు రావచ్చు, బిడ్డల వాళ్ళు రావచ్చు, చెప్పాగా బంధువుల వాళ్ళు రావచ్చు. ఎవరి వల్ల వచ్చినా సరే కష్టం కష్టమే. ఆ కష్టాన్ని తీసుకెళ్ళి దేవుని దగ్గర నువ్వు పెట్టినప్పుడు, నీకున్న ఆ భారాన్ని అప్పగించినప్పుడు, దేవుడు నీకు మనసులో తేలికను ఇచ్చినప్పుడు, మనసులో నెమ్మదినిచ్చినప్పుడు, భర్తతో గొడవ పడమాకు, భార్యతో గొడవ పడమాకు. ఎందుకని? గొడవ పడడం వల్ల ప్రయోజనం లేదు. కానీ నీకున్న భారాన్ని ప్రభుతో చెప్పుకున్నట్లయితే, ఆయన సన్నిధిలో నీ భారాన్ని దించుకున్నట్లయితే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీ భర్తను లేక నీ భార్యను ప్రశాంతంగా ఉండనిస్తావు. అది ఆత్మీయత. కానీ ఇశ్రాయేలుకు ఆత్మీయత లేదు. ప్రార్థన చేసి మోషేతో ఒక మాట అనాల్సింది, మోషే ధైర్యంగా ఉండు, అందరం కలిసి ప్రార్థన చేశాం, ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు. ఆ ఫరో చేతిలో నుంచి విడిపించిన దేవుడు మళ్ళీ ఆ ఫరో చేతిలో మనల్ని ఎందుకు పెడతాడు చెప్పు, మేము ధైర్యంగా ఉన్నాం, మోషే నువ్వు కూడా ధైర్యంగా ఉండు. దేవుడు మనల్ని ఏం చేయబోతున్నాడో, ఎలా ముందుకు నడిపించబోతున్నాడో ఆయన చిత్తం నువ్వు తెలుసుకుంటే చాలు మాకు అంటే ఎంత బాగుండేదో. ప్రార్థన చేశారట, దేవునికి మొరపెట్టారట. ఆ తర్వాత మొదలు పెట్టేశారండి అరుపులు, కేకలు, శాపనార్థాలు. ఉన్నారా మన మధ్య అలాంటి వాళ్ళు? మంచిది కాదు. అటువంటి సమయంలో మోషే అంటున్నాడు, భయపడకండి, భయపడకండి, మీరు ఊరక నిలుచుండే. సహోదరి సహోదరుడు, ఇరుక్కుపోయాను, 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 కాలు చేతులు కదపలేని పరిస్థితిలో చిక్కుకుపోయాను, ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుపోయాను, కుటుంబ సమస్యలో చిక్కుకుపోయాను, ఉద్యోగ సమస్యలో చిక్కుకుపోయాను. ఈరోజు నువ్వు దేంట్లో చిక్కుకుపోయావో నాకు తెలియదు, కానీ చిక్కుకుపోయినటువంటి నీతో దేవుడు చెప్తున్నాడు, ఊరకనే ఉండు, ఊరకనే ఉండి నేను అనుగ్రహించు రక్షణను కల్లారా చూడు. దయచేసి వినండి, నోరు కుదురుగా ఉండని వాళ్ళు కుదురుగా ఉండడం సాధ్యమంటారా చెప్పండి? నోరు కుదురుగా ఉండని వాళ్ళని మీరు కుదురుగా ఉండంటే సాధ్యమా? దయచేసి వినండి. ఆ రోజు దేవుడు ఏమన్నాడు తెలుసా? ఓ అరిచేస్తూ, కేకలేచేస్తూ, నోరు పడేసుకుంటూ, ఆవేశపడిపోతూ, కోపంతో రగిలిపోతున్నటువంటి వారిని చూసి, భర్త, భార్య, నీతోనే దేవుడు చెప్తున్నాడు, ఒక పక్క ప్రార్థన చేస్తావు, మరో ప్రక్క నీ నోటికి పని పెడతావు. ఓ పక్క ప్రార్థన చేస్తావు, మరోవైపు అరిచి కేకలేసి ఇల్లు పీకేసి పందిరేసేస్తావు. దేవుడు నీతో అంటున్నాడు, నువ్వు అరవడం వల్ల, కేకలేయడం వల్ల నీ భర్తలో కానీ, నీ భార్యలో కానీ, బిడ్డలో కానీ మార్పు రాదు, పరిస్థితులలో మార్పు రాదు. మరి ఎలా వస్తుంది బ్రదర్? దేవుణ్ణి విశ్వసించి నువ్వు మౌనంగా మనశ్శాంతిని కనపరిచినప్పుడే దేవుడు అనుగ్రహించు రక్షణ నువ్వు చూస్తావు. ఆ రోజు ఇశ్రాయేలుకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఒకటే, మీరు మౌనంగా ఉండండి చాలు.
అదేగా వాళ్ళ కష్టం. అమ్మ వింటున్నావా? నీ కుటుంబం కట్టబడాలంటే ఒక సీక్రెట్ ఏంటి తెలుసా? నువ్వు మౌనంగా ఉంటే చాలు. సోదరుడు వింటున్నావా? నీ కుటుంబం కట్టబడాలంటే సింపుల్ సూత్రం ఏంటో తెలుసా? కొంచెం నువ్వు మౌనంగా ఉంటే చాలు. అదేగా మనం కుదరటం లేదు, అదే కదా మన వల్ల కావడం లేదు, అదే కదా ఈరోజు మన జీవితంలో మన కుటుంబంలో సౌఖ్యానికి, సంతోషానికి, సఖ్యతకు శత్రువుగా తయారైంది. మౌనంగా ఉండకపోవడమే కదా. మౌనంగా ఉండండి, నేను అనుగ్రహించు రక్షణ కల్లారా చూడండి. ఏమిటి? నేను మిమ్మల్ని ఇరికించటానికి, నేను మిమ్మల్ని చిక్కుల్లో చిక్కించటానికి మిమ్మల్ని సముద్రం తీసుకొచ్చానా? పిచ్చోళ్ళారా, ఎవరైతే శత్రువులుగా ఉండి మీకు నిద్ర పట్టకుండా భయపెడుతున్నారో వారిని ముంచడానికి మిమ్మలను సముద్రం దగ్గరికి తీసుకొచ్చాను. అది వాస్తవం అండి, అది వాస్తవం. మోషే, నీ కర్ర తీసుకో, సముద్రమును రెండు పాయలుగా చేయి. చెప్పినట్టుగానే సముద్రాన్ని రెండు పాయలు చేశాడు. ఆరిన నేలన ఈ ప్రజలను తీసుకెళ్ళో. ఆరిన నేలన ఆ రోజు ఆ ప్రజలు ముందుకు సాగారు. వాళ్ళు ప్రయాణమై ఎటువంటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నారు చెప్పండి? సముద్రము, మార్గము లేని చోట, మార్గము కానరాని చోట, మార్గము ఉంటుంది అనే ఊహించని చోట దేవుడు ఇశ్రాయేలులకు మార్గమును తెరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరంలో నీ ఆత్మీయ ప్రయాణంలో మార్గములు లేని చోట దేవుడు నీకు మార్గాలు తెరవబోతున్నాడు. ఎప్పుడైతే నువ్వు చిక్కుకుపోయాను, ఎప్పుడైతే నేను దొరికిపోయాను, ఎప్పుడైతే నేను నా పని అయిపోయింది అని నువ్వు తల్లడిల్లిపోతావో, నా ప్రభు అంటున్నాడు, నువ్వు కాదు చిక్కుకొని పోబోతుంది. నిన్ను తరుముతున్నా, నిన్ను బాధ పెడుతున్నా, నిన్ను భయపెడుతున్నా, నీకు నిద్ర లేకుండా చేస్తున్న వారిని నేను సమాధి చేయడానికే ఈ పరిస్థితి నీకు తీసుకొచ్చాను. ఇశ్రాయేలును చిక్కించటానికి కాదండి దేవుడు వారిని అక్కడ తీసుకొచ్చింది, వారిని ముందుకు తీసుకెళ్ళడానికి. శత్రు భయం లేకుండా, శత్రు భీతి లేకుండా ప్రశాంతంగా వారు ముందుకు సాగాలి అని చెప్పి దేవుడు ఆశించాడు. కాబట్టి ఒక్క దెబ్బతోనే శత్రు భీతిని తీసేయాలనుకున్నాడు. కాబట్టి వారిని ఆ సముద్రం తీసుకొచ్చాడు. సహోదరి సహోదరులు, కొన్నిసార్లు మన జీవితంలో అంతా అయిపోయింది అనిపిస్తుంది. ఒకవేళ ఈరోజు మన జీవితంలో ఎవరికైనా అదే పరిస్థితి ఉందా? బ్రదర్ ఇంకేముంది బ్రదర్, అంతా అయిపోయింది. 2 నెలల క్రితం నాకు కొంచెం నమ్మకం ఉంది, నెల క్రితం నాకు కొంచెం నమ్మకం ఉంది, 3 నెలల క్రితం కొంచెం నమ్మకం ఉంది, నా జీవితంలో మార్పు వస్తుందని, నా శరీరంలో మార్పు వస్తుందని, నా కుటుంబంలో మార్పు వస్తుందని, నా బిడ్డల్లో మార్పు వస్తుందని, నా భర్తలో భార్యలో మార్పు వస్తుందని నాకు నమ్మకం ఉంది. ఇంకేముంది బ్రదర్, ఆ నమ్మకం కాస్త పోయింది. అయితే దేవుడు నీతో ఒక మాట అంటున్నాడు, ఊరకనే ఉండి నేను కలుగ చేయు రక్షణను కల్లారా చూడు. సహోదరి సహోదరుడా, నిరాశను నీతో పాటు రానివ్వు మాకు, అపనమ్మకాన్ని నీతో పాటు రానివ్వు మాకు. నిన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడు నిన్ను నట్టి నడి సముద్రంలో విడిచిపెట్టేవాడు కానీ కాదు. అడ్రస్ లేని చోట నిన్ను అనాథగా వదిలేసేవాడు కానీ కాదు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న పరిస్థితి నీకు ప్రమాదంగా కనిపిస్తుంది. ఈరోజు కలిగి ఉన్నటువంటి వాతావరణం నీకు విపరీతంగా కనిపిస్తుంది. కానీ దేవుడు ఆ పరిస్థితిలో నుండే నీకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించటానికి ఏర్పాటు చేశాడు. అది వాస్తవం. మోషే చిక్కుకుపోయారు అన్ని ప్రజలు అనుకుంటున్నారు, కానీ చిక్కుకుపోలేదు మోషే. వాళ్లకు నేను అద్భుతం చేయబోతున్నాను, వారి జీవితంలో ఓ అద్భుతం చేయబోతున్నాను, వారి జీవితంలో ఎప్పుడూ కూడా చూడని అద్భుతాన్ని నేను చేయబోతున్నాను. సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు చూడనటువంటి అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, విశ్వాసముతో దేవుణ్ణి నమ్మో. వారి జీవితంలో ఎన్నడూ చూడనటువంటి మహా అద్భుతాన్ని నేను చేయడానికే ఈ పరిస్థితిని వారి జీవితంలో నేను అనుమతించాను. అమ్మా వింటున్నావా? అయ్యా వింటున్నావా? నీ జీవితంలో ఎన్నడూ నువ్వు చూడనటువంటి మహా గొప్ప దేవుని కృప, ఆయన యొక్క ఆశ్చర్య కార్యము నువ్వు చూడాలి అని దేవుడు ఆశించాడు. కాబట్టి ఈరోజు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితిని ఆయన అనుమతించాడు అనే వాస్తవాన్ని నువ్వు అంగీకరిస్తే ఎంత బాగుంటుంది. ఆ రోజు వారి జీవితంలో అదే జరిగింది. మోషే, సముద్రం రెండు పాయలు కావడం మీరు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడూ చూడలేదు ప్రభువా. అయితే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. నేను మీ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి మహా గొప్ప ఆశ్చర్య కార్యాన్ని నేను చేయబోతున్నాను. నువ్వు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే నీ చేతిలో ఉన్న కర్ర తీసుకో, వెళ్ళి ఆ సముద్రం రెండు పాయలుగా చీల్చేసాయి. ఎలా సాధ్యం ప్రభువా? నీకు అసాధ్యము కానీ నాకు సమస్తము సాధ్యము. ఈరోజు ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్నా, లైవ్లో వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఒక ప్రశ్న వేస్తున్నాను. ఏమిటా ప్రశ్న? ఈరోజు నీ జీవితంలో ఏదైనా అసాధ్యంగా కనిపిస్తుందా అంటే, ప్రభువా ఇది ఎలా సాధ్యం ప్రభువా అనే ప్రశ్న నీకు వస్తుందా? నీ జీవితంలో ఒక పోరాటం ఉంది, నీ మనసులో ఒక ఆరాటం ఉంది, అది నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇది సాధ్యం కాదు అని నీకు అనిపిస్తుంది, ఇది అసాధ్యం అని నీకు అనిపిస్తుంది. కాబట్టి నీ మనసులోంచి ప్రార్థన వస్తుంది, ఏమని? ప్రభువా ఇది ఎలా సాధ్యం ప్రభువా, ఇది ఎలా సాధ్యం ప్రభువా. దేవుడు ఈరోజు నీతో అంటున్నాడు, నీకు అసాధ్యం, కానీ నాకు సమస్తము సాధ్యం. మోషే ఎలా సాధ్యం అని అనుకోవద్దు మోషే. సముద్రం రెండు పాయలు కావడం ఎలా సాధ్యం ప్రభువా? ఇంత పెద్ద సముద్రము, నిండుగా ఉన్న సముద్రము రెండు పాయలు కావడము ఎలా సాధ్యం ప్రభువా? మార్గం లేని చోట ముందుకు వెళ్ళి ఆ మార్గం కానరాని చోట మేము ఎలా ముందుకెళ్తాం ప్రభువా? ఇది నీకు అసాధ్యమే, కానీ నాకు సమస్తము సాధ్యం మోషే. గుండెల్లో గుబులు గుండా వెళుతున్నావు కాబట్టి దేవుడు అంటున్నాడు, ధైర్యంగా ఉండు. ఈరోజు నిన్ను తరుముతున్న శత్రువులు ఇక మీదట నీ జీవితంలో వారు కనిపించనే కనిపించరు. ధైర్యంగా ఉండు. ఈరోజు ఎవరిని చూసి నువ్వు భయపడుతున్నావో, ఎవరిని గురించి ఆలోచించి నిద్ర పట్టకుండా ఉన్నావో, ఎవరైతే నీకు కీడు చేస్తారని, ఎవరైతే నీకు అపాయం తలపెడుతున్నారని, ఎవరైతే నీ జీవితాన్ని అతలాకుతలం చేయాలనుకుంటున్నారని నువ్వు విని భయపడుతున్నావో, వారు ఇక ఎన్నడూ నీ జీవితంలో కనిపించకుండా నేను చేయబోతున్నాను. ధైర్యంగా ఉండు. ఇది ఆనాడు దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన వాగ్దానం. అదే దేవుడు ఈనాడు నీకు దేవుడిస్తున్నటువంటి ప్రామిస్, వాగ్దానం. బైబుల్ సెలవిస్తుంది, నీ ప్రయాణములో నేను నిన్ను కాపాడుతున్నాను. ఎదురుగుండా ఆటంకాలు రావచ్చు, అపాయకరమైనటువంటి వాతావరణం కనిపించవచ్చు, మార్గము లేనటువంటి మార్గంలో నువ్వు వెళ్ళవలసి రావచ్చు. నీ ఎదుట నేను మార్గములను తెరుస్తా. వెనుక నుంచి నీ శత్రు నిన్ను తరమొచ్చు, ప్రమాదము అపాయము నిన్ను వెంటాడొచ్చు. నా దూతలను పంపించి ఆ ప్రమాదము నీ జోలికి రాకుండా నేను కాపాడుతా. దేవుని దూత వెనకకు వెళ్ళి ఫరో సైన్యానికి దేవుని ప్రజలకు మధ్య నిలబడెను. ఎంత ప్రేమ కలిగిన దేవుడు. జరిగిందంతా మీకు తెలుసు. ఆ తర్వాత సముద్రం రెండు పాయలు అయిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేలలో వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఆహా, ఎంత సంతోషం, ఎంత ఆనందం. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మనసులో దుఃఖించి ఉంటారు, మనసులో బాధపడి ఉంటారు. ఏమని? ఇంత ప్రేమ కలిగిన దేవుణ్ణి మనం అపార్థం చేసుకున్నాం. మన ఎదుట ఆటంకముగా, అభ్యంతరంగా, అపాయముగా, అడ్డుగా ఉన్నటువంటి సముద్రాన్ని చూసి ఈయనేం దేవుడు, మాయదారు దేవుడు అని చెప్పి మనం అరిచాం, కేకలేసాం.
అపాయంగా, ఆటంకంగా, అడ్డుగా ఉన్న ఈ సముద్రమే ఏమిటట? రహదారిగా దేవుడు మార్చేశాడు. ఆయన మహా గొప్ప దేవుడని నిరూపించాడు. ఆ దేవుణ్ణి మనం సనగకుండా, గొనగకుండా వెంబడిస్తే ఎంత బాగుండేది. చిచ్చి, ప్రార్థన చేసిన మనం నోరు మూసుకుని ఉంటే ఎంత బాగుండేది. దేవుణ్ణి విశ్వసిస్తున్న, నమ్ముతున్న విశ్వాసిగా ఉన్న నేను ప్రార్థన చేసిన తర్వాత, ప్రభువును విశ్వసించిన తర్వాత, ఆయన వాక్యాన్ని చదివిన తర్వాత, ఆయన నాతో మాట్లాడిన తర్వాత నేను అనవసరంగా ఆయాసపడకుండా, అనవసరంగా ఆవేశపడకుండా, అనవసరంగా ఆగ్రహానికి లోబడకుండా నేను ఒకవేళ నా ఆత్మీయతను కాపాడుకుంటే ఎంత బాగుండేది అని ఆ తర్వాత నువ్వు బాధపడ్డం కంటే ఊరకనే ఉండి యెహోవా అనుగ్రహించు రక్షణను పొందుకో సహోదరుడా, పొందుకో సహోదరి. జరిగిందేమిటి? ఆరిన నేలను వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అది చూసి ఫరో ఏం చేశాడు? పదండి అని చెప్పి తన సైన్యాన్ని పురికొల్పారు. సైన్యమంతా కూడా సముద్రము మధ్య భాగమునకు వచ్చేసరికి దేవుడు ఏం చేశాడు? గడి చెప్పండి. సముద్రాన్ని మళ్ళా రెండు పాయల్ని కలిపేశాడు. వాళ్ళందరినీ కూడా సముద్రంలో ముంచేశాడు, చంపేశాడు. ఇశ్రాయేలీయులకున్న భయాన్ని, భీతిని సంపూర్ణంగా కొట్టివేశాడు. ఎవరి గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తూ భయపడుతూ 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 బిక్కు బిక్కుమంటూ అడుగుల్లో అడుగు వేసుకుని ప్రయాణం చేస్తున్నారో ఆ భయాన్ని కొట్టిపడేశాడు. సహోదరి సహోదరుడా, శుభవార్త. దేని గురించి అయితే నువ్వు భయపడుతున్నావో, ఎవరి గురించి అయితే భయపడుతున్నావో ఆ భయానికి కారణమైనటువంటి దానిని, వారిని ఇకెన్నడూ నువ్వు చూడకుండా నా దేవుడు చేయబోతున్నాడు. ధైర్యం కలిగి ఉండవు. శత్రుశేషాన్ని సముద్రంలో ముంచేశాడు. ఒకరోజు ఒక పాప సండే స్కూల్కి వెళ్ళి, ఆ తర్వాత సండే స్కూల్కి వెళ్తూ ఉంటుంది. మండే స్కూల్కి వచ్చింది. అందరూ టీచరు అందరితో మాట్లాడుతూ ఈ పాపను చూసి, అమ్మ నువ్వు ఒకసారి లేచింది. నిన్ను ఎక్కడికి వెళ్ళావు? సండే స్కూల్కి వెళ్ళానండి. ఏ సండే స్కూల్లో ఏం చెప్తారు? బైబిల్లో ఉన్న పాఠాలు చెప్తారండి. మీ బైబిల్లో ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయినట్టుగా ఉందా? ఉందండి. ఫరో సైన్యాన్ని దేవుడు ఆ సముద్రంలో ముంచేసినట్టుగా ఉందా? ఉందండి. అమ్మ నీకు విషయం తెలుసా? ఏంటండి? ఫరో సైన్యం ఆ ఎర్ర సముద్రంలో మునిగిపోయినట్టుగా నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నానండి. అసలు విషయం చెప్పమంటావు? ఏమిటో చెప్పండి. కొన్ని సీజన్స్లో, కొన్ని కాలాల్లో ఎర్ర సముద్రము మోకాళ్ళ లోతే ఉంటుంది, మోకాళ్ళ లోతే ఉంటుంది. ఆ మోకాళ్ళ లోతుంది కాబట్టి ఇశ్రాయేలీయులు ఏం చేశారు? నడుచుకుంటూ వెళ్ళిపోయారు. మీరేమో 2 పాయలు అయిపోయింది, సముద్రం ఆరిపోయింది కాబట్టి ఇశ్రాయేలు నడుచుకుంటూ వెళ్ళిపోయారు మీరు నమ్ముతారు. అసలు విషయం చెప్పమంటావా? ఆ మోకాళ్ళు లోతున్నటువంటి సముద్రంలో నడుచుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. అందులో గొప్ప ఏమీ లేదు, మీ దేవుడు చేసిన అద్భుతం కూడా ఏమీ లేదు అని చెప్పి పాపం ఆయన ఆ అమ్మాయికి ఉన్నటువంటి విశ్వాసం కాస్త నీరు గారిపోయే విధంగా మాట్లాడితే ఆ అమ్మాయి గట్టిగా చప్పట్లు కొట్టి మా దేవుడు గొప్పోడు అని చెప్పింది. పిచ్చిదాన, ఇంత చెప్పిన తర్వాత కూడా మీ దేవుడు గొప్పాడు అంటాడు ఏమిటే? మోకాళ్ళు లోతే నీరు, అప్పుడు ఆ మోకాళ్ళు లోతులో నడుచుకుంటూ పోయారు. దాంట్లో గొప్ప విషయం ఏముంది? అబ్బో చాలా గొప్ప విషయం దాగుంది. ఏమిటది? మోకాళ్ళు లోతు నీళ్ళల్లో మా దేవుడు ఫరో సైన్యం మొత్తాన్ని ముంచేశాడు. ఏం చేశాడట? మోకాళ్ళు లోతు నీళ్ళల్లో మా దేవుడు ఫరో సైన్యం మొత్తాన్ని ముంచి చంపి పడేశాడు. ఇంకా అంతకన్నా గొప్ప అద్భుతం ఏం కావాలి మీకు ప్రియ సహోదరి సహోదరుడా? శత్రుశేషము లేకుండా ఈ ఆత్మీయ ప్రయాణంలో ముందు ఆటంకాలు వస్తే తొలగిస్తాడు, అడ్డులున్నట్లయితే అడ్డులు తీసేస్తాడు, వెనక శత్రువు తరుగుతున్నట్లయితే తన దూతను వెనక నీకు కాపలాగా ఉంచుతాడు. మార్గము కానరాని చోట దేవుడు నీకు మార్గాన్ని ప్రసాదించబోతున్నాడు. ఏ అద్భుతమైతే నీ జీవితంలో ప్రభువా ఇది ఎలా సాధ్యం ప్రభువా, నాకు అనిపిస్తుంది అది అసాధ్యం. ఈరోజు నీ జీవితంలో ఏదైనా నీకు అసాధ్యంగా అనిపిస్తుందా? కూర్చొని చక్కగా వాక్యం వింటున్న సహోదరి సహోదరులు, ఈ ప్రశ్న వేస్తున్నాను. ఈరోజు నీ జీవితంలో ఏదైనా అసాధ్యముగా కనిపిస్తుందా? అవును అన్నవారు చూపిస్తారా? ఎస్, నా జీవితంలో ఇది అసాధ్యంగా కనిపిస్తుంది అన్నవారు చూపిస్తారా? ఎస్ ఎస్, అది నీకు అసాధ్యం, కానీ నా దేవునికి సమస్తము సాధ్యం. అయితే ఏం చేయాలి? దానిని మనం విశ్వసించాలి. విశ్వసించాలంటే ఏం చేయాలి? ఊరకనే ఉండి యెహోవా కలుగ చేయు రక్షణను మీరు కల్లారా చూడండి. ప్రశ్న, దేవుడు చేసే అద్భుతాన్ని మీరు కల్లారా చూడాలంటే సహోదరులు సహోదరులు ఏం చేయాలో చెప్పండి. బ్రదర్ ఏమైనా చెప్పండి చేస్తాం. ఇంటిలో మౌనంగా ఉండమంటే మాత్రం నా వల్ల కాదు. అవునా? అయితే నీ జీవితంలో ఆయన చేసే అద్భుతము చూసే వల్ల కూడా కాదు. అమ్మా అయ్యా, నువ్వేం ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు అని నువ్వు నమ్మి చింతించటం మానేసేయ్.
ఏడవడం మానేసే, నిరుత్సాహపడ్డం మానేసే, గొడవ పడ్డం మానేసే, గోల చేయటం మానేసే. నా దేవుడు ఖచ్చితంగా తాను చేస్తానన్న అద్భుతాన్ని చేసి తీరతాడు. కాబట్టి నేను చింతించను, నిరాశ చెందను, నిస్పృహకు లోనవను, నిరుత్సాహపడను, నా ఎదుటి వారిని నిందించను. ప్రార్థన చేద్దామా? రండి. ఎలా సాధ్యం ప్రభువా అని దేని గురించి అయితే నువ్వు అనుకుంటున్నావో దాన్ని ఈరోజు ప్రభువు చెప్పు. ప్రభువా, ఇది నాకు అసాధ్యంగా కనిపిస్తుంది. ఎర్ర సముద్రం రెండు పాయలు కావడం ఎలా ప్రభువా? నన్ను తరుముతూ ఉన్నటువంటి శత్రువు నాకంటే బహు బలాఢ్యుడు, అతడు నశించిపోవడం ఎలా సాధ్యం ప్రభువా? నాకున్న భయము, నాకున్న భీతి నన్ను విడిచిపెట్టడము ఎలా సాధ్యం ప్రభువా? నాకున్న ప్రశ్నలకు జవాబు ఎక్కడి నుంచి వస్తుంది? ఎలా సాధ్యం ప్రభువా? నా భర్త మంచోడు కాదు, ఎలా సాధ్యం ప్రభువా మారటం? నా భార్య మంచిది కాదు నాయన, కానీ తను మారడం ఎలా సాధ్యం? నా బిడ్డలు అస్సలు మాట వింటలేదు, తిరుగుబాటు చేస్తున్నారు ప్రభువా, ఎలా సాధ్యం? వాళ్ళల్లో మార్పు ఎలా సాధ్యం? నిరుద్యోగ సమస్య తరుముతూ ఉంది నాయన, మంచి ఉద్యోగం ఎలా సాధ్యం? ఎంతోమంది డాక్టర్లు చూపించాను, ఎన్నో మందులు వాడుతున్నాను ప్రభువా, ఆ వ్యాధి తగ్గటం లేదు, కానీ ఆరోగ్యము ఎలా సాధ్యం? వయసు మీద పడిపోతుంది, పెళ్లి కాలేదు, కానీ నా వివాహము ఎలా సాధ్యం? రోజు రోజుకు అప్పుల్లో కూరుకుపోయాను, వడ్డీలు కట్టలేకపోతున్నాను. ఇప్పుడు ఆ వడ్డీలు కట్టలేక, అప్పులు తీర్చలేక అల్లాడిపోతున్న నేను బయటపడ్డాం. ఎలా సాధ్యం ప్రభువా, ఎలా సాధ్యం? నీకు అసాధ్యమే కానీ నాకు సమస్తము సాధ్యం. మీరు ఊరకనే ఉండి నేను కలుగ చేయు రక్షణను కలారా చూడండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, అననుకూల పరిస్థితిలో, ఆటంకములలో, ఆపదలలో, అపాయాలలో అడ్డుగా ఉన్నటువంటి నాయన పరిస్థితులలో, మార్గము కానరాని వేళలో మా ఎదుట ఆశ్చర్య కార్యమును చేసి, అద్భుతమును జరిగించి, మార్గములను సరళము చేసి మీ నామాన్ని ఘనపరుచుకోవడానికి ఈరోజు మా మధ్యకు దిగొచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
నీ బిడ్డలు చేసిన ప్రార్థన మీరు ఆలకించారు నాయనా. మేము అనుకుంటున్నాం అంతా మాకు వ్యతిరేకంగా జరుగుతుందని, మేము అనుకుంటున్నాం మా పని అయిపోయిందని, మేము అనుకుంటున్నాం మాకు మార్గము కాన రావటం లేదని, మేము అనుకుంటున్నాం మార్గములు లేవని, మేము అనుకుంటున్నాం మేము మా ముగింపుకు వచ్చేసామని. కానీ మీరు అంటున్నారు మౌనంగా ఉండండి, విశ్వాసము కలిగి ఊరకనే ఉండండి, నేను మీ ఎదుట చేసే అద్భుతాన్ని కల్లారా చూడండి అని మీరు ప్రభువా మాకిస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలయ్యా, స్తోత్రాలు నాయన. ఎర్ర సముద్రం రెండు పాయలుగా ఎన్నడూ విడిపోవడం చూడలేదు, కానీ ఊరకనే ఉండి నేను చేయు అద్భుతాన్ని కల్లారా చూడండి అని సెలవిచ్చి మార్గము లేని చోట మార్గాన్ని చూపించావు నాయన. సహాయము దొరకని చోట సహాయము చేశావు నాయన. శత్రు భీతి, శత్రు భయము లేకుండా చేశావు నాయన. అసాధ్యాలను సాధ్యపరిచే మహాదేవుడు నాయన. ఈరోజు మా జీవితంలో ఎవరి విషయంలో భయం ఉందో, దేని విషయంలో భీతి ఉందో దానిని ప్రభువా మీ చేతికి అప్పగిస్తున్నా. మీరే మా ప్రాణాత్మ శరీరాల్లో సమాధానము దయచేయండి, నెమ్మదిని దయచేయండి. ఈ ఆత్మీయ ప్రయాణంలో, ఈ జీవిత ప్రయాణంలో అడ్డుగా వచ్చే ప్రతి ఎర్ర సముద్రాన్ని నాయన మీరు రెండు పాయలుగా చీల్చాల్సిందిగా కోరుతున్నాను. ఆపదగా కనిపించే ప్రతి అవస్థను నాయనా ఆశీర్వాదముగా మలచవలసిందిగా కోరుతున్నానయ్యా. మమ్ములను ప్రభువా వెంటాడాలి, వేటాడాలి, విచ్ఛిన్నం చేయాలి అని వచ్చే విరోధిని నాయన మీరు నాశనము చేయబోతున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించినందుకు వందనాలు.